Telangana deputy CM Bhatti విక్రమార్కను ఏపీ మంత్రి విశ్వరూప్, ఎమ్మెల్యే ద్వారంపూడి ఇతర నాయకులు కలిశారు. కాకినాడలో ఫ్రెండ్ కూతురు రిసెప్షన్ కు హాజరైన భట్టి తన కాంగ్రెస్ పాత మిత్రులకు ఫోన్ చేసి కలిశారు. ఇందులో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని తెలిపారు. పాత జ్ఞాపకాలు నెమరువేసుకున్నామన్నారు. ఎమ్మెల్యే Dwarampudi Chandrashekar రెడ్డి మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు తామంతా కలిసి పనిచేశామని పేర్కొన్నారు.
వరకు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మేము అందరం కూడా భట్టి విక్రమార్క గారు మేము అందరం కూడా కలిసి ఎమ్మెల్యేలుగా రాజశేఖర్ కింద పనిచేసిన వాళ్ళం. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అయిపోయిన తర్వాత కొంచెం సంబంధాలు తగ్గినాయి. పూర్వ స్నేహితులు కాబట్టి భట్టి విక్రమార్క గారు మొన్న గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారు. ఈరోజు మొట్టమొదటిగా కాకినాడకి ఒక ఫంక్షన్ కూడా రావడం జరిగింది. మర్యాదపూర్వకంగా ఆయన కలటం కోసం నేను రావడం జరిగింది. ముఖ్యంగా పాత స్నేహితులు కూడా మాకు అందరూ కూడా గతంలో మేము అందరూ కూడా కలిసి పనిచేసాం 2009-14 మధ్యలో. అంతకుముందు కూడా రాజశేఖర్ ఉన్నప్పుడు 2004 నుంచి కూడా మంచి పరిచయం భట్టి విక్రమార్క గారితో. సో ఆ పరిచయంతో ఇక్కడికి వచ్చి కలుద్దామని చెప్పి రావడం జరిగింది.
నిన్న నాతో పాటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి నా బ్యాచ్మేట్ సుబ్బయ్య చౌదరి గారు అని ప్రిన్సిపల్ కమిషనర్ కస్టమ్స్ అండ్ ఇన్స్పెక్టర్గా, customs and excise principal chief కమిషనర్గా పనిచేశారు. వారి డాటర్ రిసెప్షన్ ఉండటం వల్ల బ్యాచ్మేట్స్ అందరూ ఈరోజు వచ్చారు. అందులో భాగంగా నేను కూడా ఇక్కడికి కాకినాడ రిసెప్షన్ రావటం జరిగింది. వేరే రాజకీయ కారణాలు కానీ ప్రత్యేక కానీ ఏం లేదు. ఇక్కడ పాత స్నేహితులంతా నాతో పాటు
ఎమ్మెల్యే.
ఉమ్మడి శాసనసభలో సభ్యులుగా పనిచేసినటువంటి వాళ్ళు, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు, సాధ్యమైనంత వరకు ఎమ్మెల్సీ శాసన మండలిలో కూడా పనిచేసినటువంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా వస్తా ఉన్నాను కాబట్టి అందరికీ ఫోన్ చేశాను, అందరితో మాట్లాడాను. పాత రోజులన్నీ ఆ పాత స్నేహాన్ని గుర్తు చేసుకొని అందరినీ.
షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్స్ కంటిన్యూ చేద్దాం. చూస్తూనే ఉండండి inews.